2023 ఇండియన్ మార్కెట్ ఉలిక్కి పడబోతోంది. 3000 కోట్ల పెట్టుబడితో 10 తెలుగు సినిమాలు మొత్తం పాన్ ఇండియాని ఊపేయబోతున్నాయి. 10 సినిమాలంటే ఆల్మోస్ట్ ప్రతి 35 రోజులకో పాన్ ఇండియా ప్రాజెక్ట్ టాలీవుడ్ నుంచి రాబోతున్నట్టే. అందుకే 2023 పాన్ ఇండియా మార్కెట్ ని తెలుగు సినిమాలే కొల్లగొట్టబోతున్నాయా? Take a look.
Natural star Nani movie Dasara మొన్న పండక్కే రావాలి, కానీ వచ్చే ఏడాది ఉగాదికి లేదంటే సమ్మర్కి అంటున్నారు. అక్కడి నుంచి టాలీవుడ్ పాన్ ఇండియా యుద్ధం మొదలు కాబోతోంది. ఈ సినిమా 6 భాషల్లో పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతోంది. కేవలం మేకింగ్ కే 100 కోట్లు, ప్రమోషన్ కి 50 కోట్లు ఖర్చు చేయబోతుంది ఫిల్మ్ టీమ్. దసరా తర్వాత సీన్ లోకొచ్చింది power star movie Harihara Veeramallu. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో మేకి దండెత్తబోతోంది. 300 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ పూర్తి కావస్తోంది. 2023 మీద ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 తెలుగు సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో దండెత్తబోతున్నాయి. అందులో పవన్ 2 సినిమాలున్నాయట. సుజిత్ మేకింగ్ లో పవన్ చేసే సినిమా కూడా వచ్చే ఏడాది రాబోతోంది. ఇక మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ తో శంకర్ తీస్తున్న సినిమా దసరాకు రాబోతోందని తెలుస్తోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ చేస్తున్న ఆదిపురుష్ జూన్ లో రిలీజ్ అంటున్నారు. దసరాకు మాత్రం సలార్ రిలీజ్ చేయబోతున్నారు. సో ఈ రెండు సినిమాలతోనే 1000 కోట్ల లెక్క తేలబోతోంది. కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేసే సినిమా జనవరిలో మొదలు కానుంది. దీపావళికి పాన్ ఇండియా లెవెల్లో విడుదల కాబోతోంది. అందుకు తగ్గ షెడ్యూల్ ప్లానింగ్ పూర్తయింది. 370 కోట్ల బడ్జెట్తో తెరకెక్కబోతోంది ఈ ప్రాజెక్ట్. బన్నీ పుష్ప 2 మూవీ 2023 క్రిస్మస్ స్పెషల్ గా వస్తుందట. ఆల్రెడీ హిట్ అయిన ప్రాజెక్టుకి పార్ట్ 2గా రాబోతోంది పుష్ప the rule. ఏకంగా 500 కోట్ల బడ్జెట్తో భారీగా దండెత్తబోతోంది. ఇక ఈ ఏడాది పెద్ద హీరోలే కాదు, కుర్ర హీరోలు కూడా పాన్ ఇండియా దాడికి రెడీ అయ్యారు. కింగ్ నాగార్జున వారసుడు అఖిల్ తన ఏజెంట్ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో దాడి చేయబోతున్నాడు. టీజర్తో దుమ్ము దులిపిన హనుమాన్ టీం 2023 మీద పాన్ ఇండియా లెవెల్లో దండెత్తబోతోంది. ఎలా చూసినా వచ్చే ఏడాది పాన్ ఇండియా మార్కెట్ని కూడా శాసించేది తెలుగు సినిమాలే అనుకోవాల్సి వస్తోంది.